తెలంగాణలో రేపు సర్పంచ్లకు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి చాలామంది ప్రమాణ స్వీకారం ఇన్విటేషన్ ఫోటో ఎడిటింగ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. ఒకసారి ఇక్కడ చూస్తున్నారు కదా, యాజ్ it is గా ఇదే విధంగానే తెలుగులోనే మీకు నచ్చిన ఫొటోస్తో నేమ్తో ఎలా ఎడిట్ చేసుకోవాలో చెప్తాను. దానికంటే ముందుగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఇక ఫాలో చేయకపోతే ఫాలో చేయండి. మీరు ఈ ఫోటోని ఎడిట్ చేసుకోవాలనుకుంటే మీ మొబైల్లో ఎలైట్ మోషన్ అప్లికేషన్ ఉండాలి. అలాగే నేను మీకు డైరెక్ట్గా ప్రాజెక్ట్ ఇస్తాను. ఈ ప్రాజెక్ట్ కోసం గూగుల్ ఓపెన్ చేయండి. అక్కడ శ్రీకాంత్ డిజిటల్ వర్క్స్ అని సెర్చ్ చేయండి. టాప్లో వచ్చిన ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఈ వెబ్సైట్ సెర్చ్లో STC 299 అని సెర్చ్ చేస్తే మీకు ఒక ఆర్టికల్ వస్తుంది. ఆర్టికల్ పైన క్లిక్ చేయండి. ఓపెన్ చేసుకొని కిందికి లాస్ట్కి వెళ్తే అక్కడ ఎలైట్ మోషన్ ప్రీసెట్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి ఓపెన్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ ప్రీసెట్ వర్క్ కాకపోతే ఇన్స్టాగ్రామ్ హైలైట్లో ఒక వీడియో చేశాను చూడండి. ప్రీసెట్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ ఫోటో లేయర్ ఉంటుంది. ఆ ఫోటో పైన క్లిక్ చేయండి. కలర్ అండ్ ఫిల్ తర్వాత మీడియాలో నుంచి మీరు మీకు నచ్చిన ఫోటోని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నటువంటి ఫోటోని ఇక్కడ రిప్లేస్ చేసుకుని సరిగ్గా సెంటర్లో అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అదే విధంగానే మిగతా అన్ని కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఈ డీటెయిల్స్ని మీరు రిప్లేస్ చేసుకోవాలనుకుంటే ఆ లేయర్ పైన క్లిక్ చేయండి. ఎడిట్ టెక్స్ట్లోకి వెళ్ళేసి ఈ విధంగా మీకు నచ్చిన నేమ్ను అండ్ డీటెయిల్స్ని రిప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫోటోని మీరు సేవ్ చేసుకోవాలనుకుంటే టాప్లో రైట్ సైడ్లో షేర్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ current frame as PNG export పైన ట్యాప్ చేయండి. ఆ తర్వాత సేవ్ పైన క్లిక్ చేసి ఫోటోని అయితే సేవ్ చేసుకోండి.